Prema Theeralu ధారావాహిక 13వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమించి పెద్దల అనుమతితో పెళ్లి చేసుకుంటాడు. వారికి కపర్తి అనే బాబు పుడతాడు. కరుణాకర్ రాధను పెళ్లి చేసుకుంటాడు. కాలక్రమేణా లలిత కరుణాకర్ల మధ్య దూరం వస్తుంది. ఫణి అనారోగ్యానికి గురవుతాడు. బ్రెయిన్ ట్యూమర్గా తేలుతుంది. ఆపరేషన్ ఖర్చు 20 లక్షలు అవుతుందని డాక్టర్లు చెబుతారు. మేనేజర్ కిరణ్ సహాయంతో ఫణి ప్రాణాపాయం నుంచి బయటపడతాడు. మార్ఫింగ్ ఫోటోలతో లలితను చెడుగా చూపి ఫణిని మానసికంగా మభ్యపెడుతుంది సరిత. బాబును తీసుకుని లలిత ఇంటి నుండి వెళ్ళిపోతుంది. భార్య మాటలు నమ్మినట్లు నటించి ఫణి ఎక్కడున్నాడో తెలుసుకుంటాడు కరుణాకర్. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక 13వ భాగం వినండి. బాగున్నావా మా సరిత? మా రాధ చెప్పడమే గాని నిన్నెప్పుడూ చూడలేదు. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫణిని అగాధం కాకుండా కాపాడావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను అన్నాడు కాఫీ తీసుకుంటూ. మనస్సులో మాత్రం నువ్వు చేసిన ఈ పనికి నీకు ఈ జన్మలోనే శిక్ష పడేలా చేయకపోతే నేను కరుణాకర్నే కాదు అనుకున్నాడు. ఇందులో నేను చేసిందేమీ లేదండి. తను నా బావ, కాపాడవలసిన ధర్మం నాకుంది. ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది, తన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో అని. ఎంతసేపు ఆ వెళ్ళిపోయిన లలిత గురించే తప్ప నా గురించి ఆలోచించడు. మీరైనా చెప్పండి అంది. అందుకేగా వచ్చింది. తనెలాగూ వెళ్ళిపోయింది. నీలో నా చెల్లిని చూసుకుని తృప్తి పడతాను. ఫణి, నువ్వు ఎలాగైనా ఈ సరితను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. పోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వు తన జీవితమని భావిస్తున్న మరదల్ని దూరం చేసుకుంటావా చెప్పు, కన్ను కొట్టి అడిగాడు ఫణి వైపు చూస్తూ. అదేం లేదు బావా, నన్ను అంత మోసం చేసిన తనను నేనెప్పుడో మర్చిపోయాను. కానీ సరితకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టముంటుందో లేదోనని వెనకడుగు వేస్తున్నాను. సరిత, నీకు అభ్యంతరం లేకపోతే నేను సిద్ధమే నిన్ను పెళ్లి చేసుకోవడానికి. కనీసం ఇప్పుడైనా నేను చేసిన తప్పును సరిదిద్దుకొని సరితను ఆప్యాయంగా చూస్తూ చెప్పాడు. సిగ్గుతో తల దించుకుంది సరిత. చూశావా ఫణి, మా సరితకు నువ్వంటే ఎంతిష్టమో. ఏమండి, తొందరగా ఆ ముహూర్తాలు పెట్టుకుంటే మంచిది అంది రాధ. కాసేపు పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుని బయలుదేరారు కరుణాకర్, రాధ. సరిత ఆనందంగా చూస్తూ ఉంటే పీక పిసికి చంపేయాలన్నంత కోపంతో ఊగిపోతున్నాడు ఫణి. అసలు విషయం తెలుసుకునే వరకు ఓపిక పట్టమన్న కరుణాకర్ మాటకు కట్టుబడి లేని ప్రేమను నటిస్తున్నాడు సరితతో.
2 నెలలు గడిచిపోవడంతో కిరణ్ బయలుదేరి వచ్చాడు ఇండియాకు. అతని మనస్సు మనస్సులో లేదు. లలిత, ఫణి ఎందుకు ఫోన్ తీయడం లేదు? ఎన్నిసార్లు చేశాను? ఫణి ఎలా ఉన్నాడు? ఏమైనా ఇబ్బంది ఎదురైందా? తను బాగానే ఉన్నాడు కదా? పరిపరి విధాల ఆలోచనలతో ఆ రాత్రంతా ఇంట్లో గడిపి తెల్లవారుతూనే బయలుదేరాడు లలిత వాళ్ళింటికి. బాబు కిరణ్, అప్పుడే లేచి ఎక్కడికో వెళ్తున్నావు, కాఫీ కూడా తాక్కుండా. కిరణ్ తల్లి జానకి కొడుకు లేవడం చూసి కాఫీ తీసుకుని వచ్చింది. తల్లిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కాఫీ తాగి, లేదమ్మా, నేను అర్జెంటుగా ఒకరిని కలవాలి. కాఫీ తాగి వెళ్ళాడు కిరణ్. ఏంటో వీడు ఓ పట్టాన అర్థం కావడం లేదు. ఓ పిల్లను చూసి ముడిపెడితే గాని కుదురుగా ఉండడు. కొడుకు వెళ్ళిన వైపే చూస్తూ అనుకుంది కిరణ్ తల్లి జానకి. లలిత వాళ్ళింటికి ఓ కప్పంత తాళం వేలాడుతూ ఉండడంతో గుండెలు గుబేలమన్నాయి కిరణ్కు. ఒకవేళ ఫణికి ఏదైనా జరగరాంది జరిగిందా? ఫోన్ చేస్తే తీయలేదు. ఇంటికి వస్తే తాళం వేసి ఉంది. మనస్సు ఆందోళన పడుతూ ఉండగా సావిత్రమ్మ ఇంటి తలుపు తట్టాడు. ఎవరినైనా వస్తున్నా అంటూ తలుపు తీసి ఎదురుగా నిల్చున్న కిరణ్ను చూడగానే మండిపడుతూ, ఏం మిగిలిందని మళ్ళీ వచ్చావు? చక్కగా కాపురం చేసుకుంటున్న వాళ్ళ సంసారంలో నిప్పుల కుంపటి వెలిగించి వాళ్ళిద్దరినీ దూరం చేసావు. తృప్తి కాలేదా? నీలాంటి వాడి ముఖం చూడడం కూడా మహాపాపం. వెళ్ళు, నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అంది తలుపు వేయబోతూ. ఆంటీ ఆగండి, మీరనుకుంటున్నది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నేను వాళ్ళ కాపురంలో నిప్పులు పోయడమేంటి? ఫణీకి ఆరోగ్యం బాగానే ఉందా? వాళ్ళింటికి తాళం వేసి ఉంది, ఎక్కడికి వెళ్ళారు? కొంచెం అర్థమయ్యేలా చెప్పండి ప్రాధేయపడుతూ అడిగాడు. ఆహా, ఏం వినయం! చేసేదంతా చేసి ఏమీ ఎరగనట్లే అడుగుతున్నావు. నీ వల్ల కాదు లలిత అప్రతిష్ట పాలైంది. సరే, నీకంటే పెళ్లి పెటాకులు లేవు. పెళ్లి చేసుకుని ఓ బిడ్డకు తల్లిగా ఉండి కూడా నీతో కొరకడమేంటో మరి విడ్డూరం కాకపోతే. ఇంకా తగుదనమ్మా అంటూ వచ్చావా అంది కోపంగా చూస్తూ. ఆంటీ, నేనే తప్పు చేయలేదు. లలిత నాకు తోబుట్టుతో సమానం. తనను నేను ఆ విధంగా చూశాను. దైవం సాక్షిగా చెబుతున్నాను. చనిపోయిన నా చెల్లి రూపం తనలో చూసుకుంటున్నా కనుకనే వాళ్ళింటికి రాగలిగాను. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను చెబుతున్న నిజం. దయచేసి వాళ్ళు ఎటు వెళ్ళారో చెప్పండి ఆంటీ అడిగాడు బాధగా. ఏమో నాయనా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు. ఆ పిల్లేమో మీరిద్దరూ ఉన్న వీడియోలు చూపెట్టింది. నువ్వేమో దైవం సాక్షిగా నా చెల్లి లాంటిదంటున్నావు. మీరు మీరు ఏమన్నా చేసుకోండి, నాకెందుకు గాని వాళ్ళిద్దరూ విడిపోయారు. లలిత ఎక్కడుందో తెలియదు. ఫణిని వాళ్ల మరదలట ఆమె తీసుకుపోయింది.
కిరణ్ మాటలకు కొంచెం మెత్తపడుతూ చెప్పింది. ఓహో, ఫణి మరదలు వచ్చిందా? అయితే ఇదంతా ఆ మహాతల్లి ఆడే నాటకమే. ఆ రోజు హాస్పిటల్లో కూడా లలితను ఇష్టం వచ్చినట్లు మాటలంది. సరే, నేను తెలుసుకుంటాను. మంచితనంతో నన్ను నిరూపించుకొని లలితను ఫణిని కలిపే బాధ్యత నాది. వస్తాను చెబుతూ గిర్రున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. కిరణ్ వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది సావిత్రమ్మ. లలిత, నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? నిన్ను అర్థం చేసుకొని నీ భర్త కోసం నువ్వెందుకు అనుక్షణం ఆలోచిస్తున్నావు? నిన్ను ఒకసారైనా తలుచుకుంటాడా మీ ఆయన? నీకు ఉపాయం చెప్పనా? మీ ఆయన నంబరు నాకివ్వు, నేను ఆయనతో మాట్లాడతాను. ఎవరో చూసింది చూసి అదే నిజమని నమ్మితే సరిపోతుందా? అసలు నిజం కళ్ళతో చూడకుండానే నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సమంజసమో అడుగుతాను అంది రమ. రమ, అతని గురించి నీకు తెలియదు. నన్ను బాబును తలచుకోని క్షణమంటూ ఉండదు. ఆయనను ఏదో మత్తులో ఉంచి నా మీదకు ఉసిగొలిపింది. తర్వాత తనేం పోగొట్టుకున్నాడో తెలుస్తుంది. నీకు తెలియదు రమ్య, నా కోసం ఆయనంత బాధపడుతున్నాడో నా మనసుకు తెలుసు. మేము మళ్ళీ కలిసే యోగం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాధగా చెప్పింది లలిత. మరెందుకు అతన్ని విడిచి వచ్చావు? మెల్లగా అతనికి నచ్చ చెప్పాలి కానీ ఇలా వదిలేసి వస్తే నీ చెయ్యి దాటిపోడా? అదెవరో నీ మొగుణ్ణి వదిలిపెడుతుందనుకున్నావా? నేను ఒకసారి మాట్లాడి ఆయన మనసేమిటో కనుక్కుంటాను. నువ్వు చెప్పినట్లుగా అతను నీకోసం తప్పిస్తున్నట్లయితే నీ ప్రేమ గొప్పదని నమ్ముతాను. లేదంటే ఆయన మీద కేసు పెట్టి కోర్టుకు లాగకపోతే నీ స్నేహితురాల్నే కాదంటాను అంది నవ్వుతూ. సరే, నీకంతగా నమ్మకం లేకుంటే ఇదిగో ఫోన్ తీసుకుని మాట్లాడు. ఫణి నంబర్ ఇస్తూ, నేను అక్కడే ఉండి మార్చడానికి కొంచెం సమయం పడుతుంది. నేను దూరమైతే తప్ప అతను నా గురించి ఆలోచించడు. నన్ను కాదని వేరొకళ్లను తన జీవితంలోకి రానివ్వడు. నాకు ఆ భరోసా ఉంది రమా. మా ఇద్దరి మనసులో ఎలాంటి దాపరికాలు ఉండవు. ఎప్పటికైనా మేం కలుస్తాం నమ్మకంగా అంది లలిత. మీ ఆయన మీద నీకున్న నమ్మకం వమ్ము కాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా లలిత అంది ప్రేమగా లలితను చూస్తూ. రమ్య కాల్ చేసింది. హలో, ఎవరు మాట్లాడుతున్నది? హలో, నేను ఫణిని మాట్లాడుతున్నాను. మీరెవరు? అడిగాడు అవతల వైపు నుండి. నేనెవరో మీకు తెలీదు, కానీ మీకు మీ ఆవిడకు విడాకులయ్యాయని తెలిసింది. మీరేమనుకోకపోతే మీకు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మాట్లాడదామని ఫోన్ చేశాను అంది రమ. సారీ అండి, మీరన్నట్లు నేను నా భార్య విడిపోయామన్నది లోకం దృష్టిలో. కానీ మేమిద్దరం ఎంత దూరంలో ఉన్నా కలిసే ఉన్నాము, ఉంటాము. మా మనసుల్ని ఎవరూ విడదీయలేరన్నది నిజం. మీరు మరో సంబంధం చూసుకోవడం ఉత్తమం. ఉంటాను అన్నాడు. ఆగండి ఆగండి ఫణిగారు, తొందరపడకండి. నేను చెప్పేది వినకుండానే మీరు నిర్ణయం చెప్పేస్తే ఎలాగండి?
నా పేరు రమ. నేను లలిత ప్రాణ స్నేహితులం. మీరు చెప్పింది విన్నాక మా లలిత చెప్పింది నిజమేనని తేలిపోయింది. మీతో కొంచెం మాట్లాడాలి. పక్కన ఎవరూ లేకుండా చూడండి అంది. లలిత పేరు వినగానే మనసు ఉత్సాహంతో పొంగిపోయింది. లలిత మీకు తెలుసా? తను ఎక్కడుంది? బాబు ఎలా ఉన్నాడు? చెప్పండి, నేను తనను చూడాలి. ఎక్కడికి రమ్మంటారు? తొందరగా చెప్పండి ఆతృత ఆరాటంతో అడిగాడు. చెబుతానండి, అందుకేగా మీకు ఫోన్ చేసింది. మీరు మీ భార్యను ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు. కానీ ఒకరు చేసిన దుర్మార్గానికి మీరిద్దరూ విడిపోవడం, మీలో ఎక్కడో లలిత మీద ప్రేమ తగ్గిందేమోననిపించింది. ఇప్పుడు మీ మాటలు విన్నాక మిమ్మల్ని కలవాలని అనుకున్నాను. నాకు ఒక మాటిస్తారా మీరు? అడిగింది. చెప్పండి, మీరేం చేయమన్నా చేస్తాను. నా లలిత నాకు దగ్గరవుతుందంటే నేనేమైనా చేస్తాను. నా కళ్లకు ఏవో బైర్లు కమ్మి నా లలితను అనుమానించానే కానీ తను ప్రాణం పోయినా తప్పు చేయదని తెలుసు. చెప్పండి, ఏం చేయమంటారో అడిగాడు ఉత్సుకతతో. అయితే మీరు ముందుగా మీ మరదలుంది కదా, తన ఫోన్లో ఉన్న వీడియోలు ఎలా తీయగలిగావు అనేది కనుక్కోవాలి. తనే తీసిందా, ఇంకా ఎవరైనా తీశారా, లేక అవి గ్రాఫిక్సా అనేది తెలియాలి. అది తెలిసిందంటే తన ఆట కట్టించచ్చు. ఏమంటారు? అడిగింది రమ. రమగారు, నాకు అర్థమైంది. ఇందులో మా మరదలతో పాటు ఇంకొకరి చెయ్యి ఉందని తెలుసుకున్నాను. అది కూడా ఎవరో కాదు, లలిత వాళ్ళ వదిన అనేది వాళ్ళ అన్నయ్య చెప్పారు. ఇంకా పూర్తిగా తెలియదు. మేము అదే ప్రయత్నంలో ఉన్నాం. తొందరలో మీకు అన్ని విషయాలు చెబుతాను. ఒక్కసారి మా లలితతో మాట్లాడమని చెబుతారా? వేడుకోలుగా అన్నాడు. ఇంకే, తీగ కదిపితే డొంకంతా కదిలినట్టు మీరందరూ అదే ప్రయత్నంలో ఉన్నారంటే మన పని తేలిగ్గా అవుతుంది. తొందరలోనే ఆ దొంగను పట్టుకొని మీ కాపురం చక్కబెట్టుకోవచ్చు. ఫణిగారు, మీరు కొంచెం ఓపిక పట్టాలి. లలితతో ఇప్పుడే మాట్లాడడం వద్దు. పొరపాటున మీ మరదలు గమనించిందనుకోండి, తను మరో ఉపాయంతో మీ ముందుంటుంది. మిమ్మల్ని మళ్ళీ మోసం చేయగలదు. జాగ్రత్త సుమా అంది నవ్వుతూ. ఓకే, మరి ఉంటానండి, ఫోన్ పెట్టేస్తూ చెప్పాడు. మనసంతా గాల్లో తేలిపోతున్నట్లుగా ఉంది. తన మనసులో అపోహలు తొలగిపోయాయి. నా లలిత, నా బాబు నాకు దగ్గరకు వచ్చే రోజు త్వరలోనే ఉంది అనుకుంటూ కరుణాకర్కు ఫోన్ చేసి చెప్పాడు సంతోషంతో. కాలింగ్ బెల్ మోగడంతో సరిత వచ్చిందేమోనని వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా నిల్చున్న కిరణ్ను చూడగానే ఒక్క క్షణం ముఖం ముడుచుకున్నాడు ఫణి. అంతలోనే త్రుళ్ళి పడినట్లు నవ్వుతూ, కిరణ్ నువ్వా? ఎప్పుడు వచ్చావు అమెరికా నుండి? వస్తున్నట్టు చెప్పలేదేంటి? అడిగాడు. ఫణి, నేనిప్పుడు వచ్చింది నీ మీద ప్రేమతో కాదు. లలితా బాబు ఎక్కడున్నారో చెప్పు. నువ్వు అందరిలానే మగాణ్ణి అనిపించుకున్నావు. ఏ పాపం తెలియని లలితను నిష్కారణంగా అపనిందన పాలు చేశావు. నీ కళ్లకు ఏం మైకం కమ్మిందో నాకు తెలియదు.
మీ జంటను ఏ శక్తి విడదీయలేదని అన్నావే, అలాంటిది నువ్వే నీ చేతులారా నీ ప్రాణమైన భార్యను దూరం చేసుకున్నావు. నీతో మాట్లాడాలన్నా నాకు మనస్సు రావడం లేదు. కానీ లలిత బాబుతో ఏం కష్టపడుతోందో, ఒక సోదరుడిగా తనకు అండగా నిలబడతాను. ఎక్కడికి వెళ్ళిందో చెప్పు, నిలదీస్తూ అడిగాడు కిరణ్. కిరణ్, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశానని తెలుసుకున్నాను. ఆ తప్పు దిద్దుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. నా ప్రాణం కాపాడిన నువ్వు మా కాపురం నిలబడ్డానికి సహకరిస్తే నీ మేలు జన్మలో మర్చిపోలేను. కిరణ్ చేతులు పట్టుకుంటూ అడిగాడు. ఫణి, నువ్వు చెబుతున్నది నిజమా? నీకు లలిత మీద కోపం లేదా? మరెందుకు ఆలస్యం? వెళ్ళి లలిత ఎక్కడుందో తీసుకువద్దాం పదా అన్నాడు ఆనందంతో. కిరణ్, మా మరదలు చేసిన పనికి తనను ఊరికే వదిలితే ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుందో తెలీదు. ఎలాగైనా తను చేసిన పని బయటపెట్టాలి. తన వేలితో తన కన్ను పొడుచుకునేలా చేయాలి. అందుకే ఆగుతున్నాను. ఆ వీడియోలో ఇంకా ఏమేమి ఉన్నాయో, వాటితో ఎన్ని ఘోరాలు చేస్తుందో తనంతట తనే తప్పును ఒప్పుకునేలా చేద్దాం. అంతవరకు ఓపికతో ఉందాం, సరేనా? రమతో మాట్లాడిన మాటలు చెప్పాడు ఫణి. ఫణి, నువ్వు చెబుతున్నది వింటూ ఉంటే నేను నమ్మలేకపోతున్నాను. ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులంటే ఆశ్చర్యంగా ఉంది. పాపం, లోకం పోకడ తెలియని లలితకు ఇన్ని కష్టాలా? ఫణి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, నేను చెబుతున్నది నిజం. నాకు ఒక చెల్లెలుండేది. తనకు 10 ఏళ్లప్పుడు పోలియో వ్యాధి వచ్చి చనిపోయింది. తనంటే నాకెంత ఇష్టం ఉండేదో మాటల్లో చెప్పలేను. లలితను చూశాక అచ్చు నా చెల్లి పోలికలతో ఉన్నది. తనలో నా చెల్లిని చూసుకున్నానే కానీ వేరే ఉద్దేశం లేదు. ఇదిగో నా చెల్లి ఫోటో చూడు, నీకే తెలుస్తుంది. తన పర్సు తీసి అందులో నుండి తన చెల్లి పక్కనే లలిత ఫోటో చూపాడు. ఆశ్చర్యంతో నోరు తెరిచాడు ఫణి. చూశావా ఫణి, నేను చెప్తే నన్ను పిచ్చివాళ్లా చూస్తారేమోనని ఎవరికీ చెప్పలేకపోయాను. అదే నేను చేసిన తప్పు. ఆ తప్పే లలిత జీవితానికి మచ్చ తెస్తుందనుకోలేదు. నన్ను క్షమించు ఫణి. ఫణి చేతులు పట్టుకుని అడిగాడు కిరణ్. కిరణ్, నువ్వే తప్పు చేయలేదు. నీలాంటి ఆత్మీయుణ్ణి అర్థం చేసుకోలేని నేను నిజమైన నేరస్తుణ్ణి. నిజానికి మీరందరూ నన్ను క్షమించాలి. తప్పు చేసింది నేను. కిరణ్ను ఆత్మీయంగా కౌగిలించుకుంటూ అన్నాడు ఫణి. పోనీలే, మొత్తానికి మనందరి సమస్య తీరింది. అసలు దోషిని పట్టుకుందాం. సరే, నేను వస్తాను చెబుతూ వెళ్ళిపోయాడు కిరణ్. ఇంకా ఉంది Prema Theeralu ధారావాహిక 14వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.